ఎక్కాలి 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 ఎక్కాలి. ప్రయాణం. Cell phone driving, cell phone driving, cell phone driving. RTC ప్రయాణమే, ఆర్టీసీ ప్రయాణమే, ఆర్టీసీ ప్రయాణమే. రోడ్డు నియమాలను
పిల్లలందరూ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. Good afternoon అండి. మీరు మీ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా ఆర్టీసీ తరఫున మీరు వచ్చినందుకు మా యొక్క డిపో నుంచి ప్రత్యేకమైనటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. Thanks. మీ గురించి చూస్తుంటే సామాజిక స్పృహ అనేది మీకు చిన్న వయసు నుంచే అబ్బినట్టు కనిపిస్తుంది. మీరు ఈ యొక్క ర్యాలీలో పాల్గొని దీన్ని దిగ్విజయంగా చేయటంలో మీరు చాలా మాకు సహాయం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు బాగా అభివృద్ధిలోకి వెళ్ళి మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాల యాజమాన్యం వారికి మీరు అత్యున్నత స్థానాలకి వెళ్ళాలని చెప్పి ఈ డిపో తరఫున మీ అందరికీ మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ స్కూల్ యాజమాన్యం వారందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి బస్సులో కూడా మీరు కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మీ ఊరు ఎవరైనా సరే వాళ్ళతో చెప్పండి ఒక మాట, బస్సు ఆగినప్పుడే ఎక్కండి, బస్సు ఆగినప్పుడే దిగండి, రన్నింగ్ బస్సు ఎక్కవద్దు, రన్నింగ్ బస్సు దిగవద్దు. ఈ చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఏంటంటే యాజ్ ఏ స్టూడెంట్గా మనం కూడా ఎటువంటి ప్రమాదాల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాలంటే మన యొక్క పాత్ర కూడా ఉంటుంది. ఏదన్నా ఒక యాక్సిడెంట్ జరిగిందంటే దానిలో ఇద్దరు బాధ్యత ఉంటారు. బస్సులో నుంచి జారి పడ్డా అది యాక్సిడెంట్ అంటారు. బస్సులో ఉన్నారు మీరు, లోనికి వెళ్లకుండా డోర్లో నిలబడి ఉన్నప్పుడు, బస్సు మూవ్ అవుతున్నప్పుడు సరైనటువంటి మీకు పట్టుకోవడానికి సరైన ఛాన్స్ లేనప్పుడు బ్రేక్ వేయగానే మీరు జారి కింద పడతారు, దాన్ని కూడా యాక్సిడెంట్ అంటారు. మరి దానిలో ఇన్వాల్వ్ అయ్యామంటారు. కాబట్టి మీరు సరే, మీరు ఎప్పుడైనా బస్సులో ప్రయాణం చేసేటప్పుడు, బస్సు ఎక్కేటప్పుడు బస్సు ఆగిందా లేదా కంప్లీట్గా ఆగినప్పుడే దిగండి, కంప్లీట్గా ఆగినప్పుడే ఎక్కండి.
ఏ పో, ఉండు నువ్వు అప్పుడు తీసుకెళ్ళి అప్పచెప్పాలి మన బాధ్యత.
అంటే పంపించద్దా? చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మెట్పల్లి డిపోలో గౌరవ డిఎస్పి గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు ఆ ర్యాలీలో రోడ్డు భద్రతా నియమాలకు సంబంధించి కొన్ని స్లోగన్స్ పిల్లల ద్వారా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా డిపోలో, మెట్పల్లి డిపోలో పనిచేసేటువంటి డ్రైవర్లందరినీ కూడా ఉదయం సర్వీస్ నుండి ఈరోజు అంతా వారిని పూల పుష్పగుచ్చాలతో అభినందించడం జరిగింది. చాలామంది డ్రైవర్లు డిపోలో ప్రమాదరహిత డిపోలుగా డ్రైవర్లుగా ఉన్నారు. కనీసం 20 నుంచి 22 సంవత్సరాల వరకు కూడా వారి సర్వీసులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మంచిగా విధులు నిర్వర్తించడం జరిగింది. చిన్న చిన్న ప్రమాదాలు అనేవి చేసిన వారిని ట్రైనింగ్ పంపడం, వారిలో కొంత మార్పు తీసుకొని వచ్చి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై ట్రైనింగ్ ఇప్పించి వారిని ట్రైనింగ్ ద్వారా చేసి పంపడం జరిగింది. ట్రైనింగ్ వెళ్ళి వచ్చినటువంటి డ్రైవర్లు ఇప్పటివరకు కూడా ఎటువంటి ప్రమాదాలు గురి కాకుండా విధులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు డ్రైవర్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆ రూటు నాలెడ్జి వారికి తెలియజేసి వాళ్ళని సెన్సిటైజ్ చేయడం జరుగుతుంది. సెన్సిటైజేషన్ చేసి ఆ రూటు నాలెడ్జికి సంబంధించి ఎక్కడ ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉందో, బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది రూట్ మ్యాప్ డిపోలో ప్రదర్శించి దాని ద్వారా ఆ రూట్లో ముందుగానే ఎక్కడైతే మూల మలుపులు ఉన్నాయి, ఎక్కడ ప్రమాదాలు జరగడానికి ఛాన్స్ ఉందనేది తెలియజేసి వారిని ముందుగానే అడ్వాన్స్గా వారిని ఉత్తేజపరచడం జరుగుతుంది. కాబట్టి డిపోలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఇప్పటివరకు కూడా డిపోని ప్రమాదరహిత డిపోగా ఉంచడం జరిగింది. ప్రైవేట్ బస్సుల వల్ల చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా వాటిని కూడా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది, ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. మరి ఈ నెల 1 నుంచి 31 వరకు ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు వివిధ కార్యక్రమాలని నిర్వహించడం చేస్తున్నాం. ఈరోజు డ్రైవర్స్ డే ఉండగా మరలా 31వ తారీఖు తెలిసే ముగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు కూడా మన డిటిఓ గారిని ఆహ్వానించడం జరిగింది. డిటిఓ గారి సమక్షంలో ఆ రోజు డిపోలో ఉత్తమ డ్రైవర్లని ఎంపిక చేసి వారిని సన్మానించడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న గౌట్ జూనియర్ కాలేజీలో ఈ డ్రైవర్స్ రోడ్డు భద్రత అంశంపై ఎస్ఏ రైటింగ్ నిర్వహించడం జరిగింది. ఎస్ఏ రైటింగ్ ద్వారా దాదాపు సుమారు ఒక 200 మంది విద్యార్థులు దానిలో పాల్గొన్నారు. వాటిలో నుంచి బెస్ట్గా రాసినటువంటి ఒక ముగ్గురిని ఎంపిక చేసి వారిని ఆ ఫెలిసిటేషన్ రోజు 31వ తారీఖు ప్రత్యేకంగా పిలిపించి వారిని కూడా సన్మానించడం జరుగుతుంది. ఈ విధంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల యాక్సిడెంట్ అయినప్పుడు మనకి అవతల వ్యక్తులకి ఇబ్బంది అవుతుంది, ఇటు డ్రైవర్ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి యాక్సిడెంట్ అనేది జరగకుండా ఉండటం ఇంపార్టెంట్. కాబట్టి దాని మీద దృష్టి పెట్టి పూర్తిగా యాక్సిడెంట్ నివారించడానికే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దానిలో ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి మన మీడియా మిత్రులందరూ కూడా కవరేజ్ చేసినందుకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి నడపడం కానీ అది కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అటువంటి కూడా మన మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చెక్ చేసి దానికి సంబంధించినవి కూడా వాళ్ళను ఎప్పటికీ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవాలా. అది మన బాధ్యత అంతే. ఎప్పటికీ మన డిపార్ట్మెంట్లో వండుకుంటే డిపార్ట్మెంట్ను తిట్టుకుంటూ డిపార్ట్మెంట్ను నిందించుకుంటూ ఉండొద్దు. ఏ డిపార్ట్మెంట్ అయినా కానివ్వండి, డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు డిపార్ట్మెంట్ చాలా మనం గర్వపడేటట్టు మనం మాట్లాడాలి. దాంట్లో పనిచేస్తున్నందుకు మనం గర్వపడాలి. అంతేగాని ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ ఏది పెద్దది కాదు, ఏది చిన్నది కాదు, ఏది ఇంపార్టెంట్ కాదు, ఏది నెగ్లిజెన్స్ డిపార్ట్మెంట్ కాదు, అన్ని సమానమైన డిపార్ట్మెంట్. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా అంతే, మీ డిపార్ట్మెంట్ అయినా అంతే, ఏ డిపార్ట్మెంట్ అయినా అంతే. గ్రామాలలో మీకు తెలుసా, మేము చదువుకుంటప్పుడు గ్రామాలలో చిన్నప్పుడు మేము ఏదైనా కావాలని అనుకున్నప్పుడు పెద్ద పెరిగిన తర్వాత ఏమవుతారు అనుకుంటే డ్రైవర్ అయితేనే అనుకునేది.
ఎందుకు మాకు అందుబాటులో మాకు బస్సులు అవపడేది, అవపడేది కనుక డ్రైవరు మన బస్సు నడిపేది కనుక డ్రైవర్ కావాలన్నట్టు కోరుకోలేదు. ఆ రకంగా ఉంటుంది, అదే కాదు మా కాలంలోనే కాదు, ఏ కాలంలో అయినా జనరల్గా అట్లే ఉంటుంది. సో అది అంత పవిత్రమైనది, అంత మంచి వృత్తి. దాన్ని ఏది కూడా నెగ్లించదు. యూనిఫామ్ డిపార్ట్మెంట్ మీది నాది సేమ్ యూనిఫామ్ డిపార్ట్మెంట్ కదా. అందుకని అందరూ కూడా జాగ్రత్తగా అందరూ బస్సులు నడపాలి. అదేవిధంగా పిల్లలకు సంబంధించిన దాంట్లో వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇవ్వాలా, సీనియర్ సిటిజన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలా. లేడీస్కి అయితే ఎట్లాగో గవర్నమెంట్ వాళ్ళు ఉచిత ప్రయాణానికి సౌకర్యాలు కల్పిస్తున్నారు, వాళ్ళు కూడా మనం కల్పించాలా. గవర్నమెంట్ పాలసీని మనం అందరం కూడా పాటించాలి. అదేవిధంగా ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించి మీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరూ కూడా
ఇట్లా పెడితే బాగుంటుంది.
యాక్సిడెంట్ తక్కువ అవుతాయి, చాలా డౌట్ లేదు. కానీ అందరికి జరగదు, జరిగినప్పుడు మాత్రం పక్కన ఉంటుంది.
దగ్గర వస్తుందా?
తర్వాత మన మెట్పల్లి డిపో సిబ్బందికి, డ్రైవర్స్, కండక్టర్స్ అందరికీ నమస్కారాలు. చాలా వరకు ఏంటంటే రోడ్ సేఫ్టీలో భాగంగా డ్రైవర్స్ ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా, నెగ్లిజెన్స్ చేసినా చాలా ప్రమాదాలు జరుగుతుంది. ఉదాహరణకి కానీ అన్నిటికన్నా పెద్ద ప్రమాదము, పెద్ద డేంజర్, పెద్ద నష్టం జరిగేది డ్రైవర్స్ వల్ల, బస్ డ్రైవర్స్ వల్లనే మనకు ఎక్కువ జరుగుతుంది. బస్ డ్రైవర్స్ వల్లనే మనకు ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎక్కువ నష్టం బస్ డ్రైవర్ల వల్లనే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఉదాహరణకు ఒక టూ వీలర్ ఉన్నాడు అనుకోండి, అతను ఒక నెగ్లిజెన్స్గా లేకుంటే మిస్టేక్గా లేకుంటే ఓవర్ స్పీడ్ కానీ లేకుంటే తాగి కానీ ఎప్పుడైనా నడిపింది అనుకోండి, అతను ఎవరికైనా గుద్దితే ఒకరికి గుద్దగలుగుతాడు. తర్వాత ఒకవేళ అతను స్కిట్ అయిపోయి పడిపోతే అతను చనిపోతాడు మ్యాక్సిమం అనుకో. అదేవిధంగా ఒక ఆటో ఒక టూ వీలర్ గుద్దినా లేకుంటే ఇంకో ఆటో గుద్దినా కూడా కొంత నష్టం జరుగుతుంది. ఇంకొక విధంగా చెప్పాలంటే లారీలు కూడా పోయి దేనికైనా చెట్టు గుద్దుకున్నాడు అనుకోండి నెగ్లిజెన్స్ వల్ల, ఆ లారీ డ్రైవర్ ఒకరికే నష్టం జరుగుతుంది. ఇంకైతే దేనికైనా వేరే దానికి గుద్దితే దేనికైతే గుద్దుతో దానికి నష్టం జరుగుతుంది.
కానీ బస్సు అనేది అట్లా కాదు. బస్సుకు చాలా పెద్ద ప్రాధాన్యత ఉంది. బస్సులో ప్రయాణించే చాలా మంది ఉంటారు, దాదాపు 40-50 మంది ఒక బస్సులో ఉంటారు. ఆ బస్సులో ఉండే ప్రయాణం చేసే ఆ ప్రయాణికుల ప్రాణాలన్నీ కూడా ఆ డ్రైవర్ చేతిలోనే ఉంటాయి. అదేవిధంగా ఆ డ్రైవర్ మీద ఆధారపడ్డ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ జీవితాలు కూడా అతని మీదనే ఆధారపడి ఉంటాయి, ఆ డ్రైవర్ మీద. అందుకని డ్రైవర్ కొద్దిగా వేరే డ్రైవర్స్ లాగా, టూ వీలర్ డ్రైవర్ లాగానో, ఆటో డ్రైవర్ లాగానో, లారీ డ్రైవర్ లాగానో కాకుండా, లారీ ఏం తీసుకుపోతుంది జనరల్గా గూడ్స్ తీసుకుపోతుంది. గూడ్స్ అక్కడ మొత్తం పగిలిపోయి కూడా పడిపోయినా పెద్ద నష్టం ఏం జరగదు. కానీ మనిషి ప్రాణం చాలా విలువైంది. సో మనిషి ప్రాణాలు దాదాపు 40-50